సమూహ సభ్యులందరికీ నమస్కారములు. భగవద్గీత ఐదవ అధ్యాయం కర్మ సన్యాస యోగం సారాంశం మొత్తం తెలియజేస్తూ ఒక శేషపద్యం. రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు గారు, గానం శ్రీ ఏవి ఆదినారాయణరావు, ప్రోత్సాహం శ్రీ గోలి లక్ష్మయ్య గారు, రాగం మలయమారుతం. కర్మ వీడుట కాదు, కర్మ వీడుట కాదు కర్మ సన్యాసం. నిష్కామ కర్మకై నిలువవలయో, కర్మఫలంబులన్ గణింపకుండుట జ్ఞాని అయితాను మోక్షమునందు. బ్రహ్మార్పణపు బుద్ధి బహు మెనుడుగా యుండి కర్మనల నరింప కర్మలను నరింప కలుగు మేలో. వీడి వ్యామోహము వీడి వ్యామోహమున్ విహిత కర్మల జేయ బడయంగ అర్హుండు పరమపదమో. వీడి వ్యామోహమున్ విహిత కర్మల జేయ బడయంగ అర్హుండు పరమపదమో. ఫలితమాసింపక మనము భక్తి నిల్పి కర్మనాచరించంగ నిష్కామమగును. కర్మనాచరించంగ నిష్కామముగను కర్మలన్నింట బ్రహ్మముగాను పిలుచు.
ఇది కర్మ సన్యాసము ఇష్ట సఖుడా. ఆ ఆ ఇది ఏం కర్మ సన్యాసము ఇష్ట సఖుడా. ఆ ఆ.